ముఖ్యమైన కోరిక మాకు శ్మశాన వాటిక ఉన్నా కానీ, జాగా ఉన్నా కానీ దానికి ఎటు.
నెల్లూరు జిల్లా కావలి మండలం మన్నంగిదిన్నె గ్రామంలో పంచాయతీ నూతన భవనానికి MLA కావ్య కృష్ణారెడ్డి భూమి పూజ చేశారు. నూతన సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. గ్రామంలో మౌలిక వసతులు కల్పన లక్ష్యంగా ఈ పనులు చేపడుతున్నట్టుగా MLA తెలిపారు. సభా ప్రాంగణం వద్ద మహాత్మాగాంధీ విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండలంలో గీత కార్మికులకు MLA చేతుల మీదుగా ఐడెంటిటీ కార్డ్స్ అందించారు.
మన గ్రామంలో రోడ్లు ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మొట్టమొదట పది లక్షల రూపాయలు ఆల్రెడీ ఇచ్చి రోడ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మళ్ళా ఇప్పుడు మళ్ళా ఇరవై ఐదు లక్షల రూపాయలు మళ్ళా ఇప్పుడు నిధులు ఇచ్చున్నాను. వాటిని కూడా తొందరలోని గ్రామ నాయకులు అందరూ కూడా ఆ రోడ్లు కూడా ఏర్పాటు పూర్తి చేస్తే మళ్ళా ఇంకా కొంత అమౌంట్ కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా కూడా ఉన్నాను. కాబట్టి ఆ రోడ్లు కూడా వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ప్రాంతం అంతా రైతాంగంతో ఉండే ప్రాంతం కాబట్టి నిన్న జరిగినటువంటి వర్షాల్లో పంట కాలువలు కానీ లేదా చెరువులు కానీ డ్యామేజ్ అయితే ఇప్పటికే ఇరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఆల్రెడీ మన చెరువు రిపేర్లకి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా పంట
సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం సీతారాంపురం